సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడితే యమలోకానికే పర్యావరణ పరిరక్షణ కోసం జేడీ ఫౌండేషన్ వినూత్న ప్రచారం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడితే యమలోకానికే పర్యావరణ కోసం జేడీ ఫౌండేషన్ వినూత్న ప్రచారం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనార్థాలను ప్రజలకు తెలియజేయడం కోసం జెడి ఫౌండేషన్ వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టింది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉపయోగించిన వారు యమలోకానికే అంటూ యముడు వేషధారణలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లతో వెళుతున్న వారి వద్దకు వెళ్లి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలను వారికి వివరించి వారి వద్ద నుండి ప్లాస్టిక్ కవర్లు తీసుకుని వారికి గుడ్డ సంచిని అందించారు అనంతరం సింహాచల పరిసర ప్రాంతాల్లో దుకాణ యజమానుల వద్దకు వెళ్లి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలను వివరించారు వినియోగిస్తూ ప్లాస్టిక్ వల్ల అనేక అనార్థాలు ఉన్నాయని అవగాహన లేకుండా విపరీతంగా వాడుతున్న ప్లాస్టిక్ వ్యర్థాలతో మన పరిసరాలు గాలి నీరు కలుషితం అవుతున్నాయని వివరించారు భవిష్యత్ తరాలకు నివాసయోగ్యమైన యోగ్యమైన పరిసరాలను అందించటం మన అందరి బాధ్యత అని తెలియజేశారు ఈ కార్యక్రమంలో జేడీ ఫౌండేషన్ సభ్యులు జీవిఎంసి అధికారులు సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు ప్లాస్టిక్ వాడకం నిరోధకం ఏదైనా ఈరోజు అవగాహన సదస్సు కోసం సింహాచల దేవస్థానం పరిధిలో వచ్చాం యాత్రికులకి షాప్ వాళ్ళకి ఈ ప్లాస్టిక్ వాడడం వల్ల జరిగే అవరోధాలు దీని గురించి అవగాహన కలగజేసి ఈ జేడీ ఫౌండేషన్ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ప్లాస్టిక్ అనేది చాలా హానికరం దయచేసి ఎవరు ప్లాస్టిక్ వాడద్దు మూగజీవాళ్ళు ఈ ప్లాస్టిక్ దీన్ని ఎక్కువగా బలైపోతున్నాయి రాబోయే తరాలకు మార్గదర్శంగా ఉండాలంటే ఈ రోజు నుంచి మీరు సంచులనే వాడాలి ధన్యవాదాలు నమస్తే ఈ రోజు జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సిబిఐ మాజీ జేడి లక్ష్మీనారాయణ రెడ్డి మేరకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం ఉంది ఉన్న నేపథ్యంలో విశాఖపట్నం సింహాచల ప్రాంతంలో ఈరోజు ఈ ప్లాస్టిక్ అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరిగింది ముందుగా మేమందరం ఈరోజు ఎమ్మడు రాష్ట్రం మా మిత్రులు ఉన్న జగన్నాథరావు గారి మూడు రాష్ట్రంలో ఆయన చేత ఈ ఆయన చేత ఈ ఏరియాలో ఒక షాప్స్కి ధరన కొన్ని ఫోటోస్కి వెళ్ళి ప్లాస్టిక్ వలన జరుగుతున్న విజాతం వారు వివరించి ఈరోజు వినూత్నంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి భవిష్యత్తులో కూడా ప్లాస్టిక్ అవేర్నెస్ ఇంకా జరగాలని కోరుకుంటూ దీంట్లో మాకు జీవంసీ కూడా జీవిఎంసీ మళ్ళీ సచివ సచివాలయం సిబ్బంది కూడా మాకు సహకరించారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం ఈ ఈ విధంగా విశాఖపట్నంలో చాలా ప్రాంతాలలో మేము ఉచితంగా గుడ్డ సంచలు పంపిణీ చేయడం జరిగింది అదేవిధంగా భవిష్యత్తులో కూడా పర్యావరణ కోసం మేము మరిన్ని కార్యక్రమాలు చేపడుతున్నాం దీనికి మాకు సహకరిస్తున్న మా మిత్రులు మా జేడీ బౌన్ సభ్యులందరికీ మా చైర్మన్ గారు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం తెలియజేస్తున్నాం